కోల్కతా నైట్ రైడర్స్ మినహా దాదాపు అన్ని జట్లకు కెప్టెన్లు ఖరారైనట్లుగా తెలుస్తోంది. గత ఏడాది కేకేఆర్ని ఛాంపియన్గా నిలబెట్టిన శ్రేయాస్ అయ్యర్ను పంజాబ్ 26 కోట్ల కొనుగోలు చేసింది. ఇప్పుడు ఆ జట్టును కెప్టెన్ సమస్య వెంటాడుతోంది. జట్టులో రసెల్, నరైన్ లాంటి సీనియర్లుగా ఉన్నారు. కానీ వాళ్లకు కెప్టెన్ బాధ్యతలు అప్పగించే అవకాశం లేదు. 23 కోట్లు ఖర్చు పెట్టి జట్టులోకి తీసుకున్న వెంకటేష్ అయ్యర్కు కెప్టెన్సీ అనుభవం లేదు. ఇప్పుడు ఆ జట్టుకున్న ఏకైక ఆప్షన్ అజింక్య రహానే మాత్రమే. నిజానికి కేకేఆర్ రహానేను తీసుకోవాలన్న ఆలోచనలో లేదు. కెప్టెన్సీని దృష్టిలో ఉంచుకుని అతడిని కొనుగోలు చేస్తుంది. అందుకే మొదటి రోజు అమ్ముడుపోని రహానేను రెండో రోజు వేలంలో కనీస ధర 1.75 కోట్ల కోల్కతా తీసుకుంది. ఐపీఎల్కి ముందు రహానే తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి సయ్యద్ ముక్తాస్ అలీ ట్రోఫీ ఎంతగానో ఉపయోగపడింది. ముంబై కేరళ మధ్య జరిగిన మ్యాచ్లో అజింక్య రహానే అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో రహానే అర్ధ సెంచరీ సాధించాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన రహానే 35 బంతుల్లో 194.29 స్ట్రైక్ రేటుతో 68 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో 5 ఫోర్లతో పాటు 4 సిక్సర్లు బాదాడు. రహానే ఈ ఇన్నింగ్స్ ద్వారా కోల్కతా నైట్ రైడర్స్ యాజమాన్యం దృష్టిలో పడ్డాడు. అతడికి కెప్టెన్ చేయాలన్న కేకేఆర్ యాజమాన్యం ఆలోచన మరింత బలపడింది. అజింక్య రహానే 2008 నుంచి ఐపీఎల్లో ఆడుతున్నాడు. తన కెరీర్లో ఇప్పటి వరకు 185 మ్యాచ్లు ఆడాడు. అందులో 30.14 సగటుతో మరియు 123.42 స్ట్రైక్ రేటుతో 4642 పరుగులు చేశాడు. లీగ్లో 30 అర్ధ సెంచరీతో పాటు 2 సెంచరీలు సాధించాడు. రహానే మొదటి 2 సీజన్లలో ముంబై ఇండియన్స్కు ఆడాడు. తదుపరి 2 సీజన్లలో రైజింగ్ పూణే సూపర్ జైంట్స్లో చేరాడు. 2018 మరియు 2019లో ఆర్ఆర్ఆర్లో భాగమయ్యాడు. ఇక 2020, 2021 సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్, 2022లో కోల్కతా నైట్ రైడర్స్ మరియు 2024లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాడు. ఇప్పుడు మరోసారి కోల్కతాకు తిరిగి వచ్చాడు.